మరి చిరుకానుకలతో మమ్మల్ని సత్కరించినందులకు వారి కోరిక సిద్ధించుగాక. భగవంతుడు వారి కోరికను నెరవేర్చాలని మనసా వాచ కర్మణ ప్రార్థిస్తూ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. హరిశ్చంద్ర, ఆహా, నీ పెద్దరికం మాకు అనవసరము. అవునమ్మా, నాకు అనవసరము, సంబంధము లేదు. కావున మా సొమ్ము కుమ్మరించి.
నాథ,
సరివారు నగుబాటు దేవి, ఈ రుణబాధ కొడుంగులు దుర్భరము కదా చూడు. సరివారిలు నగుబాటు దేవి, సరివారిలు నగుబాటు పిమ్మట పిమ్మట మనశ్చాంచల్య రోగం అనంతరము అనంతరము ఆహారమునందనిష్టము అటు మీద హజాడ్యంలో అటు దేవి అటు మరణం శరణంపు పెక్కు దినముల్ మంచాన జీర్ణించి జీర్ణించి ఇంతిరో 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 ప్రాణులకి రుణవ్యథల కలటల్ దుస్సహం నేది కన్ను.
నాథ, అంత మాట అనవద్దు స్వామి.
దేవి, మందభాగ్యున నేను ప్రేమి చేయుదును దేవి, మందభాగ్యున నేను ప్రేమి చేయుదును. నిర్వశేషముగా ఆ మునులను తీర్చివేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయే కదా దేవి, నాకు లేకపోయే కదా.
నాథ, మీరే పట్టున ధైర్యము వహించి, పట్టున మీరు ధైర్యము వహించి నా మనవి ఆలిప్పుడు స్వామి, నా మనవి ఆలిప్పుడు నాథ. కాలగతే కాలగతే సర్వ సంపద గోలుపోవా, మిగులు సిరి నాకు మీరును. మీకు నేనే. నాథ, కాలకత సర్వ సంపదలు కోల్పోయినను, కాలకత సర్వ సంపదలు కోల్పోయినను, మిగులు సరే నాకు మీరును, మీకు నేనయు. అంతే కదా స్వామి? కానా? బానిసగా
దేవి, దేవి,
బానిసగా నన్ను ఏకలవాటికని అమ్మకరుడు.
దేవి, అంతటి రాజచంద్రునకు ఆత్మజమై భగుబంతకాంత విశ్రాంత యశో విశాలుని త్రిశంకు నృపాలుని ఇల్లు చొచ్చి భాస్వంత కుల ప్రసిద్ధి ఒక వన్న కటించిన యోస్తురాంత మేల్బంతి విన్నును ఒక్కనికి బానిసగా తెగ నమ్ముకొందునా.
నీచంబని సంకోచింపవలదు స్వామి, నీచంబనే సంకోచింపవలదు. సత్య ప్రతిష్టకయ్యు నర్చు నీచ కృత్యంబులన్నయో సగౌరవంబులేగు నాథ. అవును స్వామి, నా కొరకే సందేహింపవలదు నాథ. సత్యమేవ జయతే.
ఆ జీవితేశ్వరి, ఆ సుగుణ సుమవల్లి, కఠిన కర్మనునకు నేను ఎంత కొంచాలను దేవి, ఎంత కొంచాలను. హృదయమా, నేటితో అభిమానము వదిలివేయము. హృదయమున హృదయమున ఎగ్గు సిగ్గుల వదలివే భాస్వంత కుల ప్రసిద్ధి ఒక వన్య ఘటించి యోస్తురాండ్ర మేల్పంపివి నిన్ను నా హృదయమున ఎగ్గో సిక్కునన్ వదలవేసి దాసిగా నిన్ను అమ్ముకోతలచినాడ వాడ వాడలా వాడ వాడలా వాడ వాడలాగా నిన్ను కొనువారి నిన్ను కొనువారి ఊర వెతకి కొన పోవుదము ముందు పదా. లతాంగి